అరే ఏంటిది ఇంకా రాలేదు? ఒకసారి ఫోన్ చేసుకుని చూద్దాము. ఏడన్నా దావలో ఉన్నారేమో మళ్ళా. వాడు చింటుగాడు చాలా అల్లరి చేస్తాడు. ఆ చింటుగాడు ఏమైనా చాలా అల్లరి చేస్తూ అక్కడ ఎక్కడైనా ఆగిపోయినారో ఏమో, మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తే తెలుస్తుందిగా. హలో, ఎక్కడమ్మా ఉన్నారు ఇంకా? జల్దీ రామ్మా రాదా? లేదులేమ్మా. నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? ఫస్ట్ అది చెప్పు నాకు. అదేనమ్మా, వీడు చింటుగాడు లేడు, ఊరికే అల్లరి పెడుతున్నాడు బస్ స్టాండ్లోనే. ఆ బిస్కెట్ తీసుకో, ఈ చాక్లెట్ తీసుకో, జ్యూస్ కావాలా, థమ్స్అప్ కావాలా అని చెప్పేసి ఊరికే సతాయిస్తున్నాడమ్మా. ఇక్కడే ఉండిపోయినాను చూడు, నేను ఇంకా బస్ స్టాండ్లోనే ఉన్నా, ఇంకా నేను యా బయలుదేరలేదు ఇంకా. వీడితోనే సాలైపోతుంది. యాడికైనా పోదామంటే వీడిని పట్టుకొని మాత్రం పోకూడదు యాడికి. ఊరికి ఒకదాన్నే పోవాలా, ఒకదాన్నే రావాలా. ఏదో కొన్ని రోజులు ఉండిపోదామని చెప్పేసి నేను వద్దాం అనుకుని వీడికి ఎట్లా కొంచెం హాలిడేస్ కదా అని చెప్పేసి పిలుచుకుని వచ్చినాను. దానికి వీడు ఇంతరంగా అల్లరి చేస్తున్నాడు. ఊరికి వీడిని వాళ్ళ అవ్వతోనే వదిలేసి వచ్చింటే బాగుంటుండే. అవునా, సరే సరేనమ్మా, మా సంగ రండి. వాడు మా సంగ మళ్ళీ ఆ బస్ స్టాండ్లోనే వదిలేసి వచ్చావు. నువ్వు మొదటే కోపం ఎక్కువ, ఊరికే ఆ పిల్లోని తిడుతూనే ఉంటావు. పిల్లలు ఉన్నాక అల్లరి ఉంటారు, మళ్ళీ ఏం చేసేకి రాదు. మా సనంగా పిలుచుకుని రా. బస్ ఎక్కు, బస్ వచ్చిందా లేదా ఇంకా? అమ్మా, ఇప్పుడే నువ్వు అడిగావు, ఇట్లే ప్రత్యక్షమైంది చూడు బస్సు. సరేలే, బస్సు ఎక్కినాక ఫోన్ చేస్తానుండు, మళ్ళీ సీట్లు ఖాళీ అవుతాయి, సీట్లు పెట్టుకోవాలా మళ్ళీ. వీడు ఊరికే ఉంటాడా నాకు ఏడాడుండు. సర్లే, ఊర్లోకి వచ్చినాక ఫోన్ చేస్తాలే. సరే సరేలే. గులాబ్ జామ్ అంట, గులాబ్ జాము. ఏంది గులాబ్ జాము ఏందో. వీళ్ళ కోసం వండి వండి నేనే అలసిపోతున్నాను. రెండు గులాబ్ జాములు మింగేస్తే పోలే, ఊరికే ఎందుకు వాళ్ళతో. ఊరికే అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు తినే కాక కక్కే కాక చూసుకుంటూ ఉండాలి ఆయమ్మ వాళ్ళ కొడుకుని ఊరికే. అదే ఇప్పుడే మింగిస్తే ఒక పని అయిపోతుంది. వాళ్ళ ముందర మాకు ఆశ ఉండదు, ఏముండదు. ఇప్పుడే కొన్ని తినేస్తే అయిపోతుంది, మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు తినే కాదు. ఇక చాలే, మళ్ళీ ఎక్కువ తింటే మా అత్తయ్యకి డౌట్ వస్తుంది, ఇదే మెక్కిందేమో అని అనుకుంటుంది. ఊరికే నాకు ఎందుకబ్బా వచ్చింది, ఏదో ఆశపడ్డాను కాబట్టి ఒక రెండు మూడు నోట్లకి వేసుకున్నాను సరిపోతుంది, అన్నీ వేసుకుంటే బాగుండదు.
నువ్వు వస్తానని నేను ఓ రబ్బయ్య సిల్క్ సీర కట్టుకుంటున్నా, ఓ రబ్బయ్య సిల్క్ సీర కట్టుకుంటున్నా, ఓ రబ్బయ్య ఓ నాయనా నువ్వు వస్తావని నేను. అబ్బా ఎంత బాగా పాడుకుంటూ కూర్చొని. అది వద్దులే ఏ పాట, నేను చెప్పే పాట పాడు, ఊరికే బాగుంటుంది. యాదత్తయ్యా. జామ చెట్టు కాస్తాయి జామకాయలు, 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 మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు, మామిడికాయలు. మల్లె చెట్టు పూస్తాయి మల్లె పువ్వులు, మల్లె పువ్వులు, మల్లె పువ్వులు. చింత చెట్టు కాస్తాయి చింతకాయలు, చింత చెట్టు కాస్తాయి చింతకాయలు. నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నా ముందు గుండె గుండె పచ్చి ఎండుగడ్డే, డింక చికెన్ డింక చికెన్ డింక చికెన్ డింక చికెన్. నీ అవ్వ నీ సంబరాలు నీ డ్యాన్స్లు ఏం కథ అనేది అర్థం కాదు నాకు. నేను చెప్పిన పని ఏంటి, నువ్వు చేసే పని ఏమి? అయ్యో అత్తయ్య, మీరే కదా అత్తయ్య ఈ పాట బాగాలేదు ఆ పాట బాగుందని చెప్పేసి మీరే డ్యాన్స్ వేసేలాగా పాడారు. జామకాయలు జామకాయలు మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు, మామిడికాయలు. అబ్బా భలే ఉందిలే డీజే సాంగ్, ఏముంది అబ్బా. నాకైతే ఇంకా డ్యాన్స్ వేయాలనిపిస్తుంది అత్తయ్య. ఇంకొద్దిసేపు పాడరా, డ్యాన్స్ వేస్తాను. వసే వసే వద్దులయ్యే, ఊరికే రోడ్డు మీద పోదాం రాడా, నేను పాట పాడతాను డ్యాన్స్ అయ్యి డబ్బులు మాత్రం బాగా వేస్తారు. అప్పుడు అందరూ జామకాయలు జామకాయలు. వద్దులే అత్తయ్య. అవును, ఇంతకీ మీరు ఎప్పుడు వంటగదిలో కాలు పెట్టేవారే కాదు, ఏమి ఈ మధ్యన బాగా పెడుతున్నారే కాలు, ఏం సంగతి ఇలా వచ్చారు? ముందు నువ్వు అట్లా డింగ్ డింగ్ చేసుకుంటూ మాట్లాడేది నిలబెట్టు, చెప్తాను సంగతి. చెప్పండి. ఇంకేమి చెప్పండి, చెప్పేది గిప్పేది ఏం లేదు. ఇప్పుడే రాధా బస్ ఎక్కిందంట. వాడు చాలా అల్లరి చేస్తున్నాడంట పాపం, సాలైపోయింటుంది నా కూతురికి. నువ్వు బాగా జల్ది జల్ది వండి పెడితే మళ్ళా పాపం తింటుంది. పాపము ఎంత అలసిపోయిందో ఏం కథ పిల్ల. నువ్వంట నీకెవరు అనేవాళ్ళు లేరు గినేవాళ్ళు లేరమ్మా. నా కూతురికైతే వాళ్ళ అత్త రాసరంపా అని పెడుతుంది. ఏదో ఒక 2 రోజులు వస్తుంది, బాగా చూసుకో. ఏం పని పాట చేపినియద్దు మా నా కూతురుతో. మళ్ళీ నేను అట్లా బయటికి పోయేదే నువ్వు టక్కుమని పని పాట చేసేకి చేపించేకి చూస్తుంటావు. మొదటే మెతకా నా కూతురు, కొంచెం చూసి చూసుకోమ్మా అంతే, ఇంకా వేరే ఏం లేదు. ఇదే మాటలే ఉన్నాయి. చేసినావా లేదా జామున్, ఇంకా మెక్కుతున్నావా ఒకటే? అయ్యో అత్తయ్య, ఏమట్లా అట్లా మాట్లాడతారు మీరు? మరీను మీరు మీ ఎదురుగా చేస్తున్నారు కదా అత్తయ్య జామును. నేనైతే ఏమి తినలేదు చూడు అత్తయ్య, మీ కూతురికి ఎత్తి పెట్టినాను.
ఆహా, అదే మళ్ళా. బా, కొంచెం అంత ప్రేమ ఉండాలి మళ్ళీ. లేకపోతే మళ్ళీ అన్నీ తిని కూర్చున్నావేమో అని ఇట్లా లోపలికి వస్తుంది. చేసినావో లేదో, వాళ్ళు బస్సు ఎక్కినారు అప్పుడే. ఎంతసేపు అవుతుంది వచ్చేకి? అర్ధ గంటలో వస్తారు. అన్నీ రెడీ చేసి పెట్టుకో నువ్వు, ఇంక మళ్ళీ వస్తాను నేను. చూసారా ఆడియన్స్, మీరే చూసారా? ఇది ఒక పెద్ద ప్యాలెస్. మరి ఆవిడ వచ్చే ఆవిడకి మనం అందరం రెడీ చేసి పెట్టుకోవాలి. ఆమె మహారాణి కదూ ఇంటికి, అందుకే మనం అందరం రెడీ చేసి పెట్టుకోవాలి. అంత రెడీ చేసి ముందర పెట్టాలి వాళ్ళకి, తినమ్మా అని. బిడ్డ కొడుకు బాత్రూమ్ కూర్చుంటే ముడ్డి కడుగుదు అది. నాకు ఏడిసిపోతారు, అది కడుగుతుందిలే, ఈరోజు ఒక్కరోజైనా నువ్వు కడుగు. ఎప్పుడు ఆ పిల్లే కష్టపడుతుంటుంది, వాళ్ళ అత్తోళ్ళ ఇంట్లోనే చెప్తుంది. ముడ్డి కూడా కడుక్కుందంతగా ఎందుకు కనాలో పిల్లల్ని. మళ్ళీ నాకే వచ్చి ఆర్డర్ చేసిపోతుంది ఈ ముసల్ది. చేసి చేసి చాలైపోయింది, కొంతసేపు పడుకుంటాను. వీటితోనేమి, వీటిది ఎప్పుడు ఉండేదే. నేను రెస్ట్ తీసుకుంటాను. చేసి చేసి నా నడాలు ఇరిగినాయి ఇక్కడ. వీళ్ళకి మళ్ళీ ఏం చాకరీ చేసి పెట్టాలేమో అమ్మ వచ్చినాక. హలో అండి, హాయ్ అండి, అందరికి నమస్కారం. అందరూ బాగున్నారా? చూసారు కదండి ఈరోజుకి మా వీడియో. ఈరోజు కొంచెం లేట్ అయింది, సారీ ఏమనుకోవద్దండి. కొంచెం నాకు బాబు ఉండడం వల్ల అంతా లేట్ లేట్ అవుతుంది. సో ఈరోజు వీడియో అయితే ఇది. సో మీరేమైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో చూస్తున్న పేర్లు, పాత్రలు అంత కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరు నిజంగానే ఊహించుకోవద్దు, సీరియస్ అయితే కావద్దండి. టోటల్గా ఎంటర్టైన్మెంట్ కోసం, ఫన్ కోసం అంతే. ఇంకా సెలవు, మళ్ళీ వేరే వీడియోలో అయితే కలుద్దాం.